ప్రధానంగా ఈరోజు ప్రభుత్వంలో డబ్బులు లేవు, గుండ్రేవుల లాంటి ప్రాజెక్టు, సిద్ధేశ్వరం లాంటి ప్రాజెక్టు, ఇంకోటి ఇంకోటి మేము చేయలేము, కేవలం చిన్న చిన్న నిర్మాణాలే చేపడుతూ ఈరోజు తాత్కాలికంగా సవరణ చేసుకునే దానికి ఐదు కోట్లు ఆరు కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్టులు చేస్తామన్న మీ ఆలోచనను మేము ఆహ్వానిస్తూనే మీరు ఏ విధమైన డబ్బులు ఖర్చు పెట్టకుండా చేయాల్సిన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయన్నమాట. దీంట్లో ప్రధానంగా శ్రీశైలం ప్రాజెక్టు నిర్వహణ అనేది చాలా కీలకం. ఈరోజు దాంట్లో ఏ ఒక్క పైసా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన హక్కుల కోసం ప్రభుత్వం పోరాడితే, మన అధికారులు పోరాడితే మనం శ్రీశైలం ప్రాజెక్టులో నీళ్లు నిలబెట్టుకుంటాం. ఈరోజు అన్న వరదరాజు రెడ్డి అన్న ఎందుకు మీరు నీళ్లు వదలలేదు, నలభై నాలుగు వేల క్యూసెక్లను అడుగుతూ ఉన్నారు. అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాలువలు గట్టిగా ఉండవు, రోజు రెండు వేలు మూడు వేలు నాలుగు వేల క్యూసెక్లు ఇవ్వాలని సమాధానం చెప్తున్నారు. రెండింటినీ నేను ఏకీభవిస్తూనే ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులకు ఇరవై ఐదో తారీఖే వచ్చాయి నీళ్లు. అంతకుముందరనే ఇండెంట్ పెట్టుకొని ఇరవై ఐదో తారీఖునే రెండు వేలు మూడు వేలు మొదలు పెట్టింటే ఈ రోజుకు నలభై నాలుగు వేల క్యూసెక్లకు చేరుండేవాళ్ళం. ఎందుకు చేరలేకపోయినాం అనేది ఒక ప్రశ్న. ఇది ఆనవాయితీగా ఈ ప్రభుత్వం కాదు, పది సంవత్సరాల నుండి కూడా ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు వచ్చిన తర్వాత వారానికో ఎనిమిది తొమ్మిది రోజులకో పది రోజులకో మనం నీళ్లు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. రాయలసీమలో ఒక ప్రతి చుక్క నెత్తి నుండి వర్షం పడుతుందంటే మేము ఆశగా ఎదురు చూస్తున్న రాయలసీమలో ఒక్క రోజు ఒక గంట ఒక క్షణం నీళ్లు పోయినా మేము బాధపడతాం. కాబట్టి అలాంటి తప్పులు భవిష్యత్తులో జరగకుండా చూడండి అని చెప్పి ఈ వేదిక ద్వారా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగానే ఈరోజు శ్రీశైలం ప్రాజెక్టులో అత్యంత కీలకమైనది ఒక అంశం, ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు తప్పకుండా కనీస నీటి మట్టం పెట్టాలనేది చట్టం చెబుతూ ఉంది. అదేవిధంగా కేఆర్ఎంబి కూడా రూల్ కరువు నిర్ణయించారు, తెలంగాణ ప్రభుత్వం వ్యతిరేకిస్తుంది. ఈరోజు ఎలాగైనా సరే ఈ ప్రభుత్వం ఆ రూల్ కరువును కేఆర్ఎంబి నిర్ణయం తీసుకున్నట్టుగా ఈరోజు రాష్ట్ర విభజన చట్టంలో ఉన్నట్టుగా ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు నిలబెట్టిన రోజు మాత్రమే రాయలసీమ బతుకుతుంది, లేకుంటే బతకదనేది స్పష్టంగా అర్థమవుతోంది. అంతేకాకుండా గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకు రావాల్సిన నీటి కంటే నాలుగు వందల శాతం నుండి ఆరు వందల శాతం అదనంగా వచ్చాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు వేల పదిహేడు టీమ్స్ నీళ్లు వచ్చాయి, మనకు రావాల్సిన నాలుగు వందల టీమ్స్ల బదులుగా. మరి ఎన్ని నీళ్లు ఉండాలి? కనీస నీటి మట్టం ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల మీద క్యారీ ఓవర్ రిజర్వ్ పెట్టాలని చెప్పి బచావత్ ట్రిబ్యునల్ చెబితే ఎనిమిది వందల డెబ్బై మూడు అడుగుల్లో మనకు నూట యాభై టీమ్స్ నీళ్లు ఉండాల్సి ఉంటే ముప్పై టీఎంసీల నీటికి తీసుకుపోయిన పరిస్థితి ఉంది. మరి రాయలసీమ ఎట్లా బతుకుతుంది? ఈరోజు మన దగ్గర డబ్బులు లేవు, గుండ్రేవులు కట్టుకోలేము, పైన ప్రాజెక్టులు కట్టుకోలేము, ఉన్న నిర్వహణ కూడా చేయలేకపోతే ఎలాగా? దీని మీద స్పష్టంగా మీరు మంత్రులు కానీ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఈ విషయం తీసుకెళ్ళిపోయి చేయాల్సిన అంశం ఒకటి ఉంది. అదేవిధంగానే ఈరోజు మీటింగ్ స్టార్ట్ చేస్తూ ఇది హైడ్రో ఎలక్ట్రిసిటీ ప్రాజెక్ట్ అంటే మాకు చాలా బాధ అనిపించింది. ఇది హైడ్రో ఎలక్ట్రిసిటీ ప్రాజెక్టు కాదు, కాదు, కాదు.
బచావత్ ట్రిబ్యునల్లో చాలా స్పష్టంగా చెప్పి ఉంది. శ్రీశైలం ప్రాజెక్టు కట్టుకుంటున్నప్పుడు కర్ణాటక, మహారాష్ట్ర ప్రభుత్వాలు దీనికి అబ్జెక్షన్ చేశాయి. ఈ ప్రాజెక్టు కట్టకూడదు, మీరు అదనంగా నీళ్లు వాడుకుంటారంటే బచావత్ ట్రిబ్యునల్లో స్పష్టంగా రాశారు, కేవలం నాగార్జున సాగర్ ఆయకట్టుకి ఎన్ని నీళ్లు ఇవ్వాలో, శ్రీశైలం ప్రాజెక్టుకి ఎన్ని నీళ్లు ఇవ్వాలో ఆ నీటిని మాత్రమే వినియోగించుకుని ఎలక్ట్రిసిటీ చేస్తాం, దీని మీద కొత్తగా హక్కులు ఏమీ క్రియేట్ చేయలేదు అన్నారు. అంటే ఎన్ని నీళ్లు ఇవ్వాలి మన శ్రీశైలం ప్రాజెక్టు నుండి విద్యుత్ ఉత్పత్తికి? రెండు వందల అరవై నాలుగు టీమ్స్లు నాగార్జున సాగర్కి ఇవ్వాలి, ఎనభై టీమ్స్లు కృష్ణా డెల్టాకి ఇవ్వాలి. ఈరోజు ఒక గ్రేట్ విజనరీ అయిన చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదహారులో పట్టిసీమ ప్రాజెక్టు తీసుకొస్తున్నప్పుడు పోలవరం ప్రాజెక్టు ఆలస్యం అవుతుందంటే ఆ ప్రాజెక్టు తీసుకొస్తే వైసీపీతో సహా అక్కడున్న రైతు సంఘాలంతా కూడా దాన్ని అబ్జెక్షన్ చేస్తే మేము welcome చేసాం చంద్రబాబు నాయుడు గారిని. మీరు పట్టిసీమ కట్టండి సార్, మేము వెనకాల మేము ఉంటామని మేము చెప్పాం. రెండు వేల పదిహేడులో ఆ ప్రాజెక్టును జాతికి అంకితం చేసినప్పుడు జిల్లా పరిషత్తులో మేము వెళ్ళి ప్రభుత్వాన్ని పొగుడుతూ మాట్లాడి వచ్చాం. మరి ఎందుకు మాట్లాడాం? ఆ పట్టిసీమ కట్టుకుంటే శ్రీశైలం నుండి ఇవ్వాల్సిన ఎనభై టీఎంసీలు గోదావరి నీళ్ళు వచ్చిన తర్వాత ఎనభై టీఎంసీలు శ్రీశైలంలో మిగులుతాయని చెప్పి మేము ఆశతో ఆ నీళ్ల కోసం ఎదురు చూస్తున్నాం. మరి అలాంటి ఎనభై టీఎంసీలు కూడా నీళ్లు నిలబెట్టుకుంటే రాయలసీమ నీళ్లు వస్తాయి. కానీ రెండు వేల పదిహేడు టీఎంసీలు నీళ్లు వచ్చినప్పుడు కూడా ఆ ఎనభై టీఎంసీలు పోయాయి, ఈ రెండు వేల పదిహేడు టీఎంసీలు పోయి అడుగు ముప్పై టీఎంసీలు వచ్చాయంటే ఇది నిర్వహణ లోపం, స్పష్టమైన నిర్వహణ లోపం. దీని మీద పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద ఘనంగా ఒత్తిడి తెచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం ఏమీ అవుట్ ఆఫ్ టర్న్ అడగడం లేదు, మన హక్కుల గురించి అడుగుతున్నాం. ఎవరిని మోసం చేయదలుచుకోలేదు. నేను అఖిల భారత రైతు సంఘాల ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. దేశంలో ఏ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం ఉన్నా వాళ్ళ హక్కులను గౌరవించండి నేను చెప్తున్నాను. దక్షిణ తెలంగాణకు మోసం చేయాల్సిన అవసరం లేదు, ప్రకాశానికి మోసం చేయాల్సిన అవసరం లేదు, నెల్లూరుకు మోసం చేయాల్సిన అవసరం లేదు. ఎవరి హక్కులు ఏమున్నాయో ఆ హక్కులు కాపాడడానికి చాలా డెమోక్రటిక్గా ముందుకు వస్తూ ఈ హక్కులు నిలబెట్టండి అని చెప్పి మేము కోరుకుంటున్నాం.